182వ నామం నిష్క్రియాయై నమః. నిష్క్రియ అంటే క్రియలు లేనిది, చేయవలసిన చేయకూడని క్రియలు లేనిది. సామాన్యంగా మనకు రెండు రకాల క్రియలు ఉంటాయి. ఒకటేమో చేయవలసిన పనులు, రెండేమో చేయకూడని పనులు, dos and do nots. Okay, లేని వాటిని పొందడం కోసం చేసే పనులు మనకుంటాయి. లేని వాటిని పొందడం కోసం చేసే పనులు మనకుంటాయి. ఈ ప్రపంచమంతా తనలోంచే వచ్చినప్పుడు ఆ అమ్మవారు ప్రత్యేకంగా పొందాల్సినవి ఏముంటాయి? ఉండవు. కాబట్టి ఆమె నిష్క్రియ. అలాగే ఉన్న వాటిని రక్షించుకోవడం కోసం కూడా మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం. తన నుండి వేరైతే రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది, కానీ తన నుండే వచ్చి తన యందే ఉండి తనలోనే లీనమయ్యే విధంగా సమస్త వస్తు కాలంలో ఈ సృష్టి ఉంటే ఇంకా అమ్మవారు రక్షించుకోవాల్సిన ఏముంటాయి? అందుకు పనులు చేయాల్సిన అవసరం ఏముంటుంది? కాబట్టి అమ్మవారు నిష్క్రియ, ఏ క్రియలు లేనిది అని ఈ నామానికి అర్థం. 183వ నామం నిష్పరిగ్రహాయై నమః. అంటే నిష్పరిగ్రహ అంటే స్వీకరణ పరిజనాదులు లేనిది. పరిగ్రహము అంటే స్వీకరించడం, పరివారం, భార్య మొదలైన అర్థాలు ఉన్నాయి. పరిగ్రహం అంటే పాణిగ్రహణం అంటాం, పరిగ్రహించాడు అంటాం, మొదలైన అర్థాలు ఉంటాయి. అవునా? ఏమైనా కోరికలు ఉంటే వాటిని తీర్చుకోవడం కోసం అందుకు కావలసిన ధనాన్ని కానీ, సంపదను కానీ, పరిజనాన్ని కానీ ఏర్పరచుకోవడంలో ఆర్జించడం, అర్థించడం లేదా ఎవరైనా ఇచ్చినప్పుడు స్వీకరించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కోరికలు, అవసరాలు అమ్మవారికి ఉండవు. కాబట్టి బయట నుండి అమ్మవారు గ్రహించేవి ఏవీ ఉండవు. అందువలన అమ్మవారు నిష్పరిగ్రహ అని చెప్పబడింది. గ్రహ అంటే పట్టుకోవడం, పరిగ్రహం అంటే గట్టిగా పట్టుకోవడం. మనసుకు అంటే గట్టిగా మనల్ని పట్టి ఉండే మొండి పట్టుదల, అభిప్రాయాలు, దృక్పథాలు, రకరకాల తరహాలు, బిగుసుకుపోవడాలు మన అసలైన పరిజనాలు. మనలో ఉండే పరిజనాలు ఏమిటి? ఇవే. అమ్మవారికి ఇవేమీ ఉండవు కాబట్టి మన మనసుకు అంటి ఉండే వీటి ముడులను సడలించి మనల్ని సరిదిద్దుతుంది ఈ నామాన్ని జపిస్తే. ఈ నిష్పరిగ్రహాయ నమః అనే నామాన్ని జపిస్తే అవేవి మనకి అంటుకోకుండా ఆ ముడులన్నింటినీ కూడా సడలించేసి మనల్ని అమ్మవారు సరిదిద్దుతుంది.
ఒక్కసారి కనుక మనం నీరాగ అనే నామం మొదలు ఈ నిష్పరిగ్రహ అనే నామం వరకు ఉన్న నామాలను మీరు జాగ్రత్తగా ఒక్కసారి పరిశీలించి చూడండి. పరిశీలిస్తే ఉండకూడని లక్షణం అమ్మవారికి లేదని చెప్పడం, ఆ దుర్లక్షణం మనలో ఉంటే దాన్ని పోగొడుతుందని చెప్పడం జరిగినట్లు తేలిగ్గా మనకి గ్రహించవచ్చు. కాబట్టి ఆయా దుర్లక్షణాలు లేదా దోషాలు ఉన్నవారు ఆ దోష నివారణార్థం చెప్పబడిన నామాన్ని సంపుటి చేసి, అంటే నమస్కారపూర్వకమైన మంత్రంగా చేసి జపించి దాని ఫలితాన్ని పొందవచ్చు. నీరాగా అనే నామం దగ్గర నుంచి నిష్పరిగ్రహ అనే నామం వరకు ఉన్న నామాలని ఒక్కసారి కనుక మనం గమనించుకుని దాని ప్రకారం కనుక మనం సంపుటి చేసి నమస్కారపూర్వకమైన మంత్రంగా చేసి జపిస్తే ఆ రకమైన ఫలితాన్ని మనం పొందుతామని కూడా శాస్త్రి గారు చక్కని సూచన కూడా మనకు చేశారు.